INQUILAB TV prime time news కి స్వాగతం. కార్తీక మాస పర్వదినాల సందర్భంగా గ్రామాలలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం యర్రవరం గ్రామంలో మెరకవీధి రామాలయం వద్ద శ్రీరామ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో శివ పూజ చేపట్టారు. నూట ఎనిమిది శివలింగాలతో కలశ పూజ నిర్వహించారు. మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ కలశ పూజలో పాల్గొని పూజలు నిర్వహించారు. కార్తీక మాసం ప్రారంభం రోజు నుండి తుది వరకు ప్రతిరోజు తెల్లవారుజామున అయ్యప్ప మాలాధారణ, శివమాలాధారణ చేసిన స్వాములతో నగర సంకీర్తన చేపడుతున్నారు. శివ పూజ అనంతరం యర్రవరం గ్రామంలో కాశీ కావిడితో భిక్షాటన చేయనున్నారు. కూరెళ్ల రాజాశర్మ ఆధ్వర్యంలో ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించారు.
ఆగండి, చెప్పండి.
ఓం నమః శివాయ. నమః పార్వతిపతియే హర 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 మహాదేవ. నమః పార్వతిపతియే హర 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 మహాదేవ. నమః పార్వతిపతియే హర
ఓం నమః శివాయ. ఓం నమః ఓం నమః శివాయ.
హర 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 మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర. గణపతి కన్యమూల గణపతి పసుపుతో చేసిన మట్టితో చేసిన పసుపుతో కొలిచేవారు పక్క నుండే గణపతి,
పక్కనుండే గణపతి.
భక్తితో కొలిచేవారు పక్కనుండే గణపతి. గణపతి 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 కన్యమూల.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.